నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Pattikonda మండల కేంద్రంలోని వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో మండల వ్యవసాయ అధికారి వెంకటరాముడు ఆదేశాల మేరకు విఏఏలు ప్రాఖ్యతి రాణి శివలింగం వారి సమన్వయంతో రైతన్న మీకోసం కార్యాచరణ ప్రణాళిక గ్రామ సభ నిర్వహించబడింది. ఈ సమావేశంలో రైతు సంఘం నాయకులు టీడీపీ కె లక్ష్మీనారాయణ, కిసాన్ మోర్చా నాయకులు సిసి రంగన్న, పత్తికొండ బీజేపీ మండల అధ్యక్షుడు Karanam Naresh, assembly co convener Govardhan Naidu, Shankaraiah, Karanam Chandranna, నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా ఆదర్శ రైతులు రామకృష్ణ, రామచంద్ర చౌదరి మరియు గ్రామంలోని అనేక మంది రైతులు పాల్గొన్నారు. సభలో ఖరీఫ్ రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు సీజన్ల కార్యాచరణ ప్రణాళికపై చర్చిస్తూ రైతుల నుండి విలువైన సూచనలు సేకరించడం జరిగింది.